సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము కర్మకలాపము మూడవ భాగము. కావున వచ్చిన అవతారమును గుర్తించి ఉపాసించి అవకాశమును సద్వినియోగము చేసుకొనవలెను. కానీ ఐహిక కర్తవ్యముల భ్రమలలోనే సర్వశక్తి సర్వకాలహరణమును చేసుకొను జీవుడు చాలా దురదృష్టవంతుడు. జ్ఞానము కన్నను ఆచరణాత్మకమైన ధర్మము గొప్పది. దానికన్నను ప్రేమరూపమైన భక్తి గొప్పది. ఈ ప్రేమలోనే సేవయున్నది. ప్రేమకు నిరూపణమే సేవ. కేవలము నీపై ప్రేమ ఉన్నది అని అనటంతో సరిపోదు. ఆ ప్రేమను ఆచరణాత్మకమైన సేవలో చూపించిననే ఆ ప్రేమ నిరూపితమగును. భక్తికి పరీక్షయే సేవ. ఈ సేవ త్రికరణాత్మకంగా ఉండాలి. శ్రీలక్ష్మి కాయకంగా పాదాలు పిసుకుతూ కాయేన సేవ చేస్తున్నది. శ్రీవాణి వీణతో కలిసి గానం చేస్తూ వాచా సేవ చేస్తున్నది. శ్రీగౌరి ధ్యానం చేస్తూ తపోరూపమైన మనసా సేవ చేస్తున్నది. ఇట్టి త్రికరణ శక్తులే త్రిశక్తులు. జీవుని యొక్క త్రికరణములే ఈ త్రిశక్తులు. ఇట్టి సేవ ద్వారా జీవుడు తన అఘమును అనగా పాపమును పోగొట్టుకుంటాడు, అనఘుడవుతాడు. ఇదే అనఘాను స్త్రీనామము. జీవులందరూ స్త్రీలే కావున పురుషుడు స్వామి శ్రీదత్తుడే కదా. నిరంతర భగవత్ప్రేమ ధారాస్థితియే రాధ, వినయముతో సేవించు స్థితియే రుక్మిణి, వ్యంగ్య వాక్కులతో ఆరాధించు స్థితియే సత్యభామ. ఇట్లు వీరు ముగ్గురు మనఃకాయ వాక్ త్రికరణ రూపాలే. కావున జీవునకు ఈ త్రిశక్తి రూపిణియగు అనఘయే ఆదర్శముగా ఉండవలెను. ఈ అనఘను ధ్యానించి ఏ జీవుడైనా అనగా స్థానమును చేరవచ్చును. అనఘాదత్తులనగా జీవేశ్వరులే తప్ప దంపతులని కాదు. ప్రతి జీవుడు అనఘ కావచ్చును. ఇందులో స్త్రీ పురుష భేదము లేదు.
అపహత పాప్మ అను శృతి పాపరహితుడైన అనగా అన జీవుడు మాత్రమే పరమాత్మను చేరగలడని చెప్పుచున్నది. అనఘయే సర్వజీవుల సామ్రాజ్ఞి. అనఘానగా పాపరహిత జీవుడు. అట్టి జీవుడే స్వామిని సమీపించి ప్రియుడు కాగలడు. అట్టి జీవుని ద్వారానే భగవంతుని సమీపించగలము. కావున భాగవతోత్తములే భగవంతుని వద్దకు నిన్ను చేర్చగల సమర్థులైన గురువులు. భగవత్కరుణ నీయందు ప్రసరింపచేయగల మహానుభావులు. రక్తిని నిగ్రహించపనిలేదు. రక్తి స్వామి చేత సృష్టించబడినదే. దానిని స్వామికే సమర్పించి స్వామికి ప్రీతిని కావించవలయును. దోషము నీదే, రక్తిది కాదు. లక్ష్య దిశను కాక విరుద్ధమైన వేరే దిక్కుకు గుర్రమును నడిపించుచున్నది నీవు. దోషము గుర్రమునది కాదు. దోషము నీయందుంచుకుని గుర్రము నేల దండింపవలయును. ప్రయత్నముతో విరక్తి అనగా వైరాగ్యమును సాధించి రక్తిని ఎలా చంపుట? అట్లు నీవు రక్తిని చంపినను అది తాత్కాలికమే. మరలా ఆ రక్తి విజృంభించి నిన్ను సంసారమున పడవేయును. కావున రక్తిని, రాగమును అనగా ప్రేమను అనగా భక్తిని స్వామి వైపునకు మరలించుము. అదే సాధన, అదే సాధన లక్ష్యము. భగవత్ ప్రేమ భగవత్ కరుణతోనే లభించును. భగవత్ ప్రేమ లభించినచో భగవంతుడు చిక్కినట్లే. భక్తి భగవానుడి హస్తము. హస్తమును గ్రహించిన వ్యక్తి చిక్కినట్లే. ఇట్లు ఆ జగత్పతిని భర్తగా గ్రహించి ఆయన యొక్క భక్తి అను పాణిని గ్రహించుటయే నిజమైన పాణిగ్రహణమనబడు మహాతపఃఫలము. ఇది కోటాను కోట్లలో ఏ ఒక్కరో అనగా ఏ ఒక్కడోయగు హనుమంతుడు, గరుత్మంతుడు, గొల్లభామయో, కాలభైరవుడో, నారదుడో కానీ పొందలేదు. భగవద్భక్తి లభించిన సంసార విముక్తి దానంతటదే లభించును. శ్రీ భగవద్గీతలోని సిద్ధాంతమును అర్థము చేసుకొనుటకు అధ్యాయములను మూసగా చదువుట కన్నను ఆయా అధ్యాయములలోని సిద్ధాంతపరమైన శ్లోకములను అనుసంధానము చేసుకోవాలి. అప్పుడే సత్యము తెలియును. ద్వితీయాధ్యాయమున జీవుడు నిత్యుడన్నాడు.
ఇంత మాత్రమున జీవుడు పరమాత్మయని భ్రమించరాదు. శరీరము నశించినను జీవుడు నశించడు అని అక్కడ అర్థము. నహన్యతే హన్యమానే శరీరే అన్నాడు. అంటే ఈ శరీరము నశించినను జీవుడు నశించడు అని శరీర దృష్ట్యా జీవుడు నిత్యుడు అని అక్కడ అర్థమును చెప్పాలి. చీమ నెల జీవించును, ఏనుగు వంద సంవత్సరములు జీవించును అని రెండు వాక్యములు పక్క పక్కన చెప్పినావు అనుకొనుము. చీమ దృష్ట్యా ఏనుగు నిత్యము అని అర్థము. ఇది సాపేక్ష నిత్యత్వమే తప్ప పరమార్థ నిత్యత్వము కాదు. మహాప్రళయములో పంచభూతాలతో సహా లయిస్తారు జీవులు. అత్యంత సూక్ష్మ స్థితిలోకి అనగా అవ్యక్త స్థితిలోకి పోతారన్నను తప్పులేదు. వ్యక్తమైన ఈ జగత్తే అత్యంత సూక్ష్మమై స్వామియందు ఒక చీమలా ఉన్నప్పుడు ఇక ఈ చీమయే అవ్యక్త స్థితిలోకి పోతే ఇంకా ఇంకా సూక్ష్మత్వాన్ని పొందుతుంది. వ్యక్త స్థితిలోనే జగత్తు అత్యంత సూక్ష్మమై అభావముగా అనగా లేనిదానిగా పరిగణించబడినప్పుడు ఇక అవ్యక్త స్థితిలో అభావముగా పరిగణింపబడుటలో అభ్యంతరమేమున్నది? కావున అత్యంత సూక్ష్మస్థితిని అభావముగా పరిగణించి ప్రళయమును చెప్పవచ్చును. అయితే అప్పుడు స్వామి కన్నను ద్వితీయము నిత్యమై సిద్ధించినట్లే గదా అన్న ప్రశ్న వస్తుంది. మత్తః పరతరం కించిత్ నాణ్యదస్తి ధనంజయ అని చెప్పారు. అంటే నాకన్నా రెండవది లేదు అని అర్థము. అనగా బ్రహ్మము యొక్క అత్యంత సూక్ష్మభాగము నిజముగా పరిణామము చెంది సృష్టిగా మారిన మాట నిజమే. అట్లు నిజముగా సృష్టి లేకపోతే సృష్టికర్త అన్న మాట వ్యర్థమగును. అది అసత్యమైనచో ఒక పనిని చేయని వానిని చేసినవాడు అంటే అతడికి ఎంత అవమానమును చేసినట్లు? విసృజామి పునః పునః అన్నారు స్వామి గీతలో. సృష్టి అసత్యమైనచో నేను మరల మరలా సృష్టించుచున్నాను అని ఆయన అసత్యమును పలికినట్లు అగును కదా. సృష్టి జరిగినదంటే బ్రహ్మము నిజముగా పరిణామమును చెంది ఉండాలి. ఎందుకనగా బ్రహ్మము కన్నా రెండవది సృష్టికి ముందు లేదు. ఏకమేవ అను శృతిని బలపరచు మత్తః పరతరం అను గీత ఇదే కదా.
బ్రహ్మము యొక్క పరిణామమును నివారించుటకు కొందరు అసలు జగత్తు బ్రహ్మము రెండూ అనాదిగా ఉన్నవన్నారు. మరియు దానికి ప్రకృతిం పురుషం చైవ అను గీతను ప్రమాణంగా తీసుకున్నారు. కానీ దాని వలన ఏకమేవ అను శృతికి భంగము కలుగును. అక్కడ అనాది అనగా అవ్యక్తమైన ఆది అని అర్థము. అనగా మనము ఊహించలేనంత ముందు కాలములో అని అర్థము. పైగా పురుషుడన్న శబ్దమునకు గీతలో జీవుడని అర్థము వచ్చినది. ఏలననగా పురుషోత్తముడు అను శబ్దము బ్రహ్మపరముగా వాడబడినది. యస్మాత్ క్షరాదతీతోహం అను గీతా శ్లోకమున క్షరమైన అపరాప్రకృతి కన్నను అక్షరమగు పరాప్రకృతి కన్నను అతీతుడనగు పురుషోత్తముడను నేను అని చెప్పినారు స్వామి. జడమైనది అపర, చేతనమగునది పర. పర అపరలు కలిసి ప్రకృతి. పరాప్రకృతిని పురుషుడన్నచో అపరా ప్రకృతిని ప్రకృతి అందురు. ప్రకృతిం పురుషం చైవ అను గీతా శ్లోకంలో ప్రకృతి అనగా అపర, పురుషుడనగా పర అని అర్థము చెప్పవలయును. వేదములో పురుషయే వేదగం సర్వం పరం పురుషం అని పరమాత్మ పరముగా చెప్పబడినది కదా.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.